పులి మరియు బ్రాహ్మణుడు. ఒకనాడు, ఒక దట్టమైన అరణ్యంలో ఒక పులి ఒక పంజరంలో చిక్కుకుపోయింది. పంజరంలోకి అది ఎలా ప్రవేశించిందో ఎవరికీ అర్థం కాలేదు. ఆ పంజరం చాలా గట్టి ఉక్కు జాలాలతో తయారు చేయబడి ఉంది. పులి ఎంత ప్రయత్నించినా బయటికి రావడానికి సాధ్యం కాలేదు. అది చుట్టూ చూసి గట్టిగా గర్జిస్తూ, తనను ఎవరైనా బయటకు తీసుకురావాలని వేడుకుంది. అంతలో, ఆ దారిలో ఒక బ్రాహ్మణుడు నడుచుకుంటూ వస్తున్నాడు. అతను ఓ సన్యాసి వలె శాంతంగా కనిపించాడు. పులి అతన్ని చూసి ఇలా అర్థించుకుంది: ఈ బ్రాహ్మణుడు మంచి మనసున్నవాడు. అతడు నన్ను తప్పకుండా బయటకు తీస్తాడు. పులి బ్రాహ్మణుడిని చూసి మృదువుగా మాట్లాడింది. ఓ గౌరవనీయమైన బ్రాహ్మణ, నేను ఈ పంజరంలో చాలా కాలంగా ఉన్నాను. నేను చాలా ఆకలితో మరియు కష్టపడుతూ ఉన్నాను. దయచేసి నన్ను ఈ పంజరం నుంచి బయటకు తీయండి. బ్రాహ్మణుడు అనుమానంగా చూస్తూ చెప్పాడు, నిన్ను బయటకు తీస్తే నన్ను నువ్వు తినేస్తావు కదా? పులి వెంటనే దృఢంగా ప్రతిజ్ఞ చేసింది. లేదు, ప్రియమైన బ్రాహ్మణుడా, నీపై నాకెంత మాత్రం హింసా భావం లేదు. నేను నీ సహాయం కోసం మాత్రమే అడుగుతున్నాను. నన్ను తక్షణమే బయటకు తీస్తే జీవితాంతం నీకు రుణపడి ఉంటాను. బ్రాహ్మణుడు ఆలోచనలో పడ్డాడు. నిజంగా ఈ పులి నన్ను తినదా? ఇది నన్ను మోసం చేస్తుందేమో అని అనుమానం పడ్డాడు. కాని ఆ పులి వేడుకోవడం చూసి దయచేసి ఒప్పుకున్నాడు. పంజరం తాళం తెరిచాడు. పంజరం తెరచిన వెంటనే పులి దాన్ని వీర విహారంగా బయటకు దూకింది. అది తన శరీరాన్ని ఒకసారి విప్పుకుంది. గర్జిస్తూ బ్రాహ్మణుడిని చూసి ఇలా చెప్పింది: నిన్ను తినడం చాలా కాలంగా నా కల. నిన్ను వదిలిపెట్టలేను. ఇప్పుడు నా ఆకలిని తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. బ్రాహ్మణుడు దిగ్భ్రాంతి చెందాడు. నీకు నేను సహాయం చేశాను. నువ్వు ఎలా నన్ను తినగలవు? అని అడిగాడు. పులి గర్వంగా నవ్వుతూ చెప్పింది: ఇది ప్రకృతికి అనుగుణం. బలమైనవారు బలహీనవారిని తినడం సహజం. ఇది ఎవరి తప్పు కాదు. బ్రాహ్మణుడు భయంతో దారిలో ఉన్న ఇతర జంతువులను తమకు తీర్పు చెప్పమని అడిగాడు. మొదట ఒక గుర్రం వచ్చి చెప్పింది: ప్రపంచం ఎప్పుడూ కృతజ్ఞతతో నిండి ఉంటుంది. నేను చాలా కాలం మనుషులకు సేవ చేశాను, కానీ వారు మమ్మల్ని పాతబడ్డాక వదిలేస్తారు. కాబట్టి పులి నిన్ను తినడం అన్యాయం కాదు. తరువాత ఒక ఆవు వచ్చి చెప్పింది: నేను మనుషులకు పాలిస్తూ వాళ్ల ఆకలిని తీర్చాను. కానీ నేను పాలు ఇవ్వలేనప్పుడు వాళ్లు నన్ను వదిలేశారు. ఈ పులి చెప్పింది సరైంది. బ్రాహ్మణుడు మూడోసారి ఒక నక్కను చూసి తమ సమస్యను వివరించాడు. నక్క చురుకుగా, తన తెలివితేటలతో ఇలా చెప్పింది: ఈ విషయానికి పూర్తిగా నమ్మశక్యం కావడం లేదు. మీరు ఇద్దరూ ఈ సంఘటన ఎలా జరిగింది అని చూపించగలరా?
నేను పంజరంలోకి వెళ్లి చూడాలనుకుంటున్నాను. పులి నక్క మాటలకు సమ్మతించింది. అది పంజరంలోకి వెళ్లి, ఎలా బంధించబడిందో చూపించింది. నక్క వెంటనే పంజర తలుపు మూసి, తాళం వేసింది. తరువాత, నక్క బ్రాహ్మణుడిని చూసి ఇలా చెప్పింది. ఇప్పుడు ఇది తనకు సరైన స్థానం. నీకు నేర్పు ఇది, ఎవరి మాటలను నమ్మాలో, ఎప్పుడు నమ్మాలో తెలుసుకోవాలి. ప్రతి సహాయం అవసరం ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సంస్కారాన్ని అలవర్చుకోవడం మంచిది, కానీ జాగ్రత్తగా ఉండటం ఇంకా మంచిది. కృతజ్ఞత లేని వారిని నమ్మడం సులువు కాదు.